హలో అండి, మళ్ళీ నేను మీ ముందుకు వస్తున్నాను. ఉషారాణి వర్మ vadapallis kitchen నుంచి. పూర్వకాలంలో మన పూర్వీకులు పెళ్ళిళ్ళు ఎలా కుదిసేవాళ్ళు నేను చూసిన ఒక అనుభవం మీతో చెప్పాలనుకుంటున్నానండి. కొంచెం కామెడీగా కూడా ఉంటుందండి. అప్పట్లో పిల్లలకి ఎంతో మన పెళ్లి సంబంధం వచ్చిందంటే షార్ట్ నుంచి వింటాం తప్పండి, డైరెక్ట్గా మాట్లాడతాం కానీ చూడటం కానీ ఆ థ్రిల్ వేరుగా ఉండేదండి. ఇప్పుడేముందండి, అన్నీ కలిపే పిల్లలు మాట్లాడుకుంటే సిగ్గేపోయిందండి. అప్పుడు మాకైతే సంబంధం వస్తేనే అవ్వకుండానే ఎంతో మాకు అనిపించేదండి, అమ్మో పెళ్ళి అంటే నాకు చూస్తున్నారనేసి షార్ట్ షార్ట్ని సిగ్గులు పడేవారండి. ఇప్పుడు అంటారండి కొంతమంది అండి, నాకు అసలు భయమే పడలేదండి. భయం పడటం కదండి, అప్పట్లో అదొక గౌరవం, అదొక వందనం అండి. ఏమంటారండి, ఆ రోజులు మంచిగా ఉండేయండి. పెళ్లి కొడుకు ఫస్ట్ సారి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చెయ్య బుర్ర మీద పెట్టడం, చెయ్యి పట్టుకుంటాం, ఆ థ్రిల్ అన్నీ వేరుగా ఉంటాయండి. ఇప్పుడు ఏమీ అసలు ఎవరికీ లేదండి. ఒక సంబంధం కుదిరిందండి, దాని గురించి చెప్తాను, ఇవన్నీ ఎందుకులేండి. అది మన పూర్వీకులు ఎలా పెళ్ళి కుదిరిసేవారండి. ఇప్పుడు అప్పట్లో ఉద్యోగం అంటే చాలా గొప్ప అండి. వైజాగ్లో జరిగింది ఇదండి. వైజాగ్ నుంచి అబ్బాయిని ఫ్రెండ్ ఇంటికి రమ్మన్నారండి. అబ్బాయి వచ్చాడు, కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. కొంచెం ఆ అబ్బాయికి కూడా మనసులో అప్పట్లో అలా ఉండి అండి, చూసుకుంటున్నాడు అటు ఇటు, పెళ్లి కూతురు ఎక్కడుందా అన్నట్టు అటు ఇటు. పెళ్లి కూతురు అయితే కనపడదు కదండి. అయితే లేదురా పెళ్లి చూపులు కాదు, ఊరికేనే పిలిచాము, పెద్దోళ్ళు వచ్చారు చూస్తారని ఫ్రెండ్ చెప్పినట్టున్నాడు. లోపలికి వెళ్ళాడు. సరే టైం అయిందండి, భోజనం కొంచెంసేపు మాట్లాడారండి. పూర్వీకులు ఇయ్యే చూసి వాళ్ళు కనిపెట్టేసేవారండి ఆ పిల్లోడు ఎలా చూడండి. భోజనం వడ్డించారండి. భోజనం వడ్డిస్తే మామూలుగా భోజనం చేస్తున్నాడు. ఒక కరివేపాకు తొక్కు వచ్చింది, కరివేపాకు వచ్చిందండి, సప్పలించి పక్కన పెట్టాడండి. ఒక ఎండుమిరపకాయ వచ్చిందండి, అది సప్పలించి పక్కన పెట్టాడండి. భోజనం చేశారు, కూర్చున్నారు, కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళటమా మాంటమా అన్నట్టు కూర్చున్నాడు పిల్లోడు, సిగ్గుపడతా కొంచెం. తర్వాత బయలుదేరాడండి. అయితే వీళ్ళందరూ మాట్లాడుకున్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదండి కనవాళ్ళు, ఏ అబ్బాయి ఫ్రెండ్ దగ్గరికి వచ్చారు, వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ అడిగారు, ఏం చేస్తున్నావురా పెళ్ళి పిల్లోడు నచ్చాడా మీకు, ఎలాగ ఆడి తత్వం ఎలా తెలుస్తుంది నీకు, తెలిసిందా నీకు ఎలా అంటే, ఈ పెళ్ళి ఖాయం చేసేస్తాను అన్నారండి. ఏంట్రా ఏమీ తెలుసుకోకుండా ఎలా ఖాయం చేస్తున్నావురా బాబు నువ్వు ఈ పెళ్ళి అంటే? ఆడు ఏం చెప్పాడో తెలిసిందండి. మన పూర్వీకులు అప్పట్లో ఆ మంచోడా కాదా అని కనపడటానికి, ఉబ్బడైనోడా కాదని కనపడటానికి ఇది నేను చెప్పదలుచుకున్నాను, ఎప్పటి నుంచో అంటున్నాను, చెబుదాం చెబుదాం అనుకుంటాను. అయితే ఆడు ఎప్పుడైతే కరివేపాకుని పట్టుకుని నాకేడో అప్పుడే అర్థమైందిరా, ఆడు ఖర్చు పెట్టి రకం కాదురా, దాసి రకం అనేసి. చూడు కరివేపాకు నా ఏంటి అన్నం మెతుకులు అంటుకునే నాకి పక్కన పెట్టాడు, ఎండు మిరపకాయని కూడా నాకి పక్కన పెట్టాడు అని చెప్తే ఆ విధంగా ఆ పెళ్లి సంబంధం అండి.
అలాగండి ఆ అబ్బాయి ఆ తిన్న విధానాన్ని కాళ్ళు కడుక్కున్నప్పుడు కూడా ఆడు ఒబ్బిడిగా నీళ్లు కడుక్కున్నాడండి. అసలు అప్పట్లో గాజువాకలో నీళ్లు తక్కువ ఉండేయండి. దాని నుంచి ఆడు ఒబ్బిడిగా కడుక్కున్నా వాళ్ళు ఆలోచించారండి, వీడు నీళ్ళు ఇచ్చిన సెంబు నీటిలో మళ్ళీ మిగిల్చాడు. రెండు మగ్గుతో నీళ్ళు ఇస్తే కొద్దిగా నీళ్ళు ఉంచేసారండి గాజువాకలో అప్పట్లో. ఇప్పుడు నేను చెప్పేది ఎప్పుడండి, 42 ఏళ్ళు 43 ఏళ్ళ క్రితం మాట అనమాట అండి. అప్పుడు ఆ సంబంధం కుదిరింది. కుదిరిన అమ్మాయి కూడా మా ఊళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు అనిపిస్తుంది కదండి నాకు సంబంధం కుదిరింది ఏంటి ఎలా ఉంటాడు ఏంటంటే అనేసి అండి. అబ్బాయి కూడా ఈ విధంగా అప్పట్లోని ఇలా చూసి కూడా పరీక్షలు పెట్టేవారండి అప్పట్లోని. అబ్బాయి చూడటానికి మామూలుగా పిలిచారండి, కుదుర్చుకుందామని అనుకోలేదు. అబ్బాయి తిని విధానం చూసండి, ఆ తిండి తిని విధానం, ఆ మాట్లాడకుండా కూర్చుంటూ మొహమాట పడతాం ఇవన్నీ చూసి పిల్లోడు ఓకే ఏదేం లేదు ఎలా అంటే ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది పెళ్ళి అన్నారు అంతే అండి. కట్న కానుకలు ఇంకేం మాట్లాడలేదు, కన్ఫర్మ్ అంతే, ఏదైనా సరే ఈ అబ్బాయికి ఇచ్చేద్దాం మేము అనేసి ఒక్కొక్క ఊరు అయిపోయింది. ఆ తర్వాత మేమందరం ఆ పిల్లని ఆట పట్టించటం ఇవన్నీ తో అమ్మాయి దాక్కుంటాం, ఆ అబ్బాయిని ఎలా ఉన్నాడు మమ్మల్ని అడగటం ఇవన్నీ అవి వేరు మాట అండి. కానీ ఆ విధంగా మన పూర్వీకులు చేసేవారండి. సంబంధాలు నిలబడి నేటి 100 ఏళ్ళు బతికేవారు అందరూనండి, సుఖంగా బతికేవారండి. చిన్న చిన్న దెబ్బలాటలు లేకపోతే ఆ ప్రేమే ఉండదండి అసలు. ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి చిన్న చిన్న తగులు ఉండాలండి, ఉంటేనే మన్నాడు ప్రేమ పెరుగుతుందండి. ఇప్పుడు తగువే లేకపోతే ఇంకా ప్రేమే ఉంటుందండి మనిషికి, ఉండదండి అది. అందుకని మన పెద్దలు చూసిన సంబంధం మనం చేసుకుంటే అది సిగ్గుపడతాం అనేది ఆడదానికి ఒక కళ అండి, ఒక అందం అండి అది. ఇప్పుడేమో మేము ఇప్పుడు కొంతమంది అంటారండి రోడ్డు మీదకి వెళ్తే బాబాయ్ మేము అంటాం, బాబాయ్ మా ఊర్లో కూడా చెప్తున్నానండి. ఇప్పుడు మేము రోడ్డు మీద మా పుట్టినూరైనా సరే మేము రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం పడతాం, షార్ట్ నుంచి వెళ్తాం. కొంతమంది అంటారు భయం పడతాం ఎందుకు, నేను ఎవరికి భయం పడతాను, అది ఒక గౌరవం ఇవ్వటం అండి, మనం ఒకరికి మర్యాద ఇవ్వటం అండి. ఎవళ్ళు మనకి తిండి పెడతా లేదండి, భయం పడవలసిన పని లేదండి. కానీ మన పెద్దోళ్ళకి మగోళ్ళు అన్నోళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళతో సమంగా మనం వెళ్ళి కూర్చుంటే ఇంకా వాళ్ళకి మనకు ఇప్పుడు ఇలాగే ఉన్నాయండి. ఇప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు మాట్లాడుకుని కుటుంబాలు విడిపోతున్నాయి, మొగుడు పెళ్ళాలు విడిపోతున్నారు. ఇటు అత్తమామ ఏడిపే, అటు వాళ్ళ అమ్మ బాబు ఏడిపోయింది. ఎక్కడ చేస్తారు ఆఖరికి? మనకు నచ్చిందంటే ఇప్పుడు ప్రతిదీ మనకు నచ్చదండి. కొన్ని విషయాలు నచ్చుతాయండి, నీలో కొన్ని ఉంటాయి, కొన్ని అతనిలో కొన్ని ఉంటాయి. ఆ రెండు కలిసి సంసారం చేసినాడే మనకు ఆ జీవితం బాగా వెళ్తుందండి. ఇప్పుడైతే మహాదారుణంగా ఉందండి. అసలు మాట్లాడించడమే తప్పు అనుకుంటున్నానండి నేను ఇప్పుడు. అప్పట్లో ఎవరు మాట్లాడేవారు కదా, మేము అందరం అయితే చూడకుండా చేసుకున్నామండి సంబంధాలు, చూసింది లేదు. ఇప్పుడు మరి ఇప్పుడు వరకు మేము 43 ఏళ్ళు నేను కలుపుకున్నానండి. 43 అంటే 45 ఏళ్ళు అండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో ఈ మధ్యన ఒక 2 సంవత్సరాల నుంచి మా మరిది గారు మేము ఏర్పడ్డామండి. అయినా సరే ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళటం, చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకుని మీ జీవితాలు పాడు చేసుకోకుండా అమ్మ, ఇది నేను చెప్పదలుచుకుంది. తింటే వాళ్ళ నోట్లోంచి వెళ్ళిపోతే పోతుందమ్మా, కానీ మాట మటుకి జీవితాంతం పలానోళ్ళ కళ్ళు ఎలాంటిదని ఆ మాటలు పడకండి అమ్మ, మంచిగా హ్యాపీగా బతకండి అమ్మ, ఇది నేను చెప్పదలుచుకున్నానండి.
మా కోడళ్ళిద్దరినీ కూడానండి నేనే చూస్ చేశానండి. నా బిడ్డలిద్దరు పిచ్చోళ్ళండి, ఒక్కడు కూడా చూస్తానని కానీ అమ్మ నువ్వు పెంచావు నీ ఇష్టం అమ్మా అన్నారండి. అదేవిధంగా నేనే సూట్ చేశాను, అందరూ ఆశ్చర్యపోయారండి. అమెరికాలో ఉండి కూడా పిల్లలు ఇలా మాట్లాడారంటే నా పిల్లల్ని చూసి నేను అందుకు గర్వంగా ఫీల్ అయ్యానండి. ఇప్పుడు ఈ విషయాల్లో అండి ఇప్పటికీ చాలామంది అంటారండి, అమెరికా వెళ్ళాడా నీ కొడుకు, అసలు అమెరికా వాళ్ళు లేనే లేడే అంటారండి. అది మనం కంట్రోల్ చేసుకుంటంలో కూడా ఉంటుందమ్మా. ఎవరైనా సరే అమ్మ, అత్త మామ ఆడబడుసు వద్దు అనుకుంటే రేపు మన పిల్లలు మనల్ని వద్దు అనుకుంటారండి. లేకపోతే మనకి ఆడపిల్లే ఉండొచ్చండి. అప్పుడు ఆడపిల్ల మనల్ని అంటున్నాను, నువ్వు నీ అత్తని మామని అలాగే చేసేవంటుందండి. అప్పుడు మనం ఎక్కడ పెట్టుకుంటాం? మనం అనుకువగా ఉంటే మన పిల్లలు కూడా అనుకువగా మంచిగా అయ్యో అమ్మ ఎలా ఉంది అత్తింట్లో మనం ఎలా ఉండాలని నేర్చుకుంటారండి. నేను అందుకే ఈ విధంగా చెప్పాలనేసి మీ ముందుకు వచ్చానండి. ఈ పెళ్లి సంబంధం విషయం అయితే ఇది ఎగ్జాక్ట్గా మా చుట్టాల్లోనే అయ్యిందండి. ఆడు భోజనం చేసిన అబ్బాయి కూడా మా చుట్టమే అండి. ఆ పిల్లగలవాళ్ళు కూడా మా చుట్టాలే అండి. పచ్చిమిరపకాయ తిన్నందుకు చూడండి, అదే కరివేపాకు ఎండుమిరపకాయ సప్పలించి ఒక మెతుకు లేకుండా పెట్టినందుకండి ఆ సంబంధం ఆ విధంగా కుదుర్చుకున్నారండి. ఇలాంటివి కూడా కొన్ని విషయాలు చూడాలండి అనుకుంటామండి. కొంతమంది దుబరా ఖర్చోళ్ళు ఉంటారు, కొంతమంది ఎలాగా గుండాగిరిగా ఉంటారు. ఇవన్నీ కూడా అప్పట్లో చూసేవారండి వాళ్ళు. అంటే మనం ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం వెళ్ళండి. అప్పట్లో ఇలాంటి విషయాలు మన పెద్దలు కనిపెట్టేవారండి. వాళ్ళు తక్కువ చదువుకోపోవచ్చండి, వాళ్ళు తక్కువేమీ కదండి. ఇప్పుడు మా అందరికీ పెళ్ళిళ్ళు చేశారండి, మేము ఏమైనా బాగోలేదండి, అందరూ బాగున్నాం దేవుడి దయవల్లండి. అప్పట్లో ఫ్యామిలీలు చూసేవారండి. ఇప్పుడు కూడా మళ్ళీ అయ్యే రోజులు వస్తాయండి. ఇప్పుడు వరకు ఉద్యోగాలు చూసి అందరూ ఎగిరారండి. ఇంకెక్కడి నుంచి అందరూ కూడా మళ్ళీ ఇది ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇవాళ మీకు చెప్పింది ఇది నేను నిజంగా 100కి 100% నేను నిజంగా చూసిందండి. మేము ఇదయిందండి. మా చిన్నప్పుడు సంబంధాలు వస్తే దాని గురించి తీర్థం వెళ్తే భయం పడేవాళ్ళమండి. ఎవడైనా మొగోడు దూరం నుంచి చూస్తే మెలికలు తిరిగిపోయి, ఇప్పుడు ఏ సిగ్గు లేదండి అసలు. ఆయన మనుషులు అసలు ఎలా అంటే అలా ఉన్నామండి. అది కాదండి, ఆడదానికి సిగ్గు అందమండి. ఆడదానికి సిగ్గే ఒక అవయవం, ఒక వస్తువు అండి. బట్టల కంటే అయ్యే అందం ఎక్కువ అండి ఆడదానికండి. సిగ్గుపడకుండా అసలు డైరెక్ట్ వెళ్ళిపోయి మగోళ్ళ నుంచుని మాట్లాడితే అజాది అంటున్నారండి. అజాది ఎందులో ఉండాలండి? జాబ్ చేయొచ్చండి. మగోడికి అన్నిట్లో కష్టం. ఇప్పుడు మగోడికి గౌరవం ఉంటేనే, ఆ గౌరవం ఉంటేనే నీకు కూడానండి అది. లేకపోతే మగోడిని మనం ఆడింగోళ్ళ చేసుకుంటే అది ఏం గౌరవం అండి? అత్తరింట్లో గౌరవం ఉండదు కదండి. అందుకని అందరూ కూడా అండి కొంచెం ఆలోచించి అడ్జస్ట్ చేసుకుని ఫ్యామిలీని నడుపుకుంటే చిన్న చిన్నవి వస్తాయండి. మగోడు అన్నోడు తిట్టినప్పుడు మీరు 2 నిమిషాలు నోరు మూసుకున్నారంటే తర్వాత మిమ్మల్ని ఎంత గౌరవంగా చూస్తాడు మీ భర్త, ఎంత ప్రేమగా చూస్తాడు. ఆ ప్రేమను మీరు ఆలోచించిన వాళ్ళకే తెలుస్తుంది, తెలుసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. నేను నోటితో చెప్పలేనండి. నాకైతే ఈయన పోయేప్పుడు నాకు 25 ఇయర్స్ అప్పుడు ఈయన చచ్చిపోయారండి. మేము 25 ఇయర్స్లో ఎప్పుడు బయట మాట్లాడింది తక్కువ అండి. అసలు ఎప్పుడు బయట మేము మాట్లాడుకుంటే పగలు తక్కువ అండి. అలా బతికేమండి. ఇప్పటికీ కూడా అదే అత్తింట్లో నేను ఉన్నానండి ఇప్పటికీ. ఈ విధంగా చెప్పాలని మీరు కూడా అందరూ కొంచెం సైలెంట్గా ఉంటే అన్నీ బాగా వెళ్తారండి. మీరు ఒక మెట్టు దిగారంటే మీ భర్త 4 మెట్లు మీకోసం దిగుతాడండి. ఇంతవరకు నేను చెప్పగలనండి. అంతేకాని నువ్వు వెళ్ళొద్దు, మీ అమ్మ దగ్గరికి మాట్లాడొద్దు మాట్లాడొద్దు అంటే అతను ఇంకా ఎక్కువ మాట్లాడతాను చూస్తాడు, సోటను మాట్లాడతాడు. అదే నీ ఎదురుగుండా మాట్లాడితే గొడవ ఉండదు కదా. అందుకని పూర్వకాలం పెళ్ళిళ్ళు నాకు నచ్చినాయండి ఇప్పటికంటని. నచ్చటం అందరికీ నచ్చుతున్నాయి, కానీ ఇప్పుడేమో అందం సందం అంటున్నారు. అప్పట్లో ఏముండేదండి, ఏముండేది కాదు. ఇప్పుడు అంటారు కొంతమంది అండి, ఆ పెళ్ళైన కొత్తలో చూస్తాడు, తర్వాత ఎవరు చూస్తాడు అంత సందాలు అంటారండి. అది కామన్ అండి. మగోడికి అత్తమాట అదే అందం కావాలని కోరుకోడండి. ఈ విధంగా చెప్పదలుచున్నాను. తప్పైతే క్షమించండి, రైట్ అయితే చెప్పుకుని నవ్వుకోండి. కామెడీగా చెప్పింది ఇది. ఈ పచ్చిమిరపకాయ విషయం అండి. ఇది నిజంగా జరిగిందండి వైజాగ్లో. అప్పుడు అబ్బాయికి ఉద్యోగం అండి. మేమందరం కూడా ఓ తొంగు తొంగు చూసామండి షార్ట్ షార్ట్ నుంచి. ఇది నేను చెప్పదలుచుకున్నాను. సరే.